అగ్ర కథానాయకుడు Tollywood senior hero megastar Chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా గురువారం విశ్వంభర లుక్ విడుదలైన విషయం మనకందరికీ తెలిసిందే. చీకటిని పారదోలడానికి ఉదయించిన ఓ తార అని అర్థం వచ్చే వాక్యంతో కూడిన లుక్లో chiranjeevi గారు త్రిశూలం చేపట్టి గాఢమైన భావోద్వేగంతో కనిపించారు. సోషల్ ఫ్యాంటసీ కథతో రూపొందుతున్న ఈ చిత్రం యూవీ క్రియేషన్స్ పతాకంపై రూపుతోంది. megastar chiranjeevi గారు కథానాయకుడిగా నటిస్తుండగా ఆయన సరసన త్రిష, ఆషికా రంగనాథ్ కథానాయకులుగా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా megastar chiranjeevi గారు ఈ వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు megastar chiranjeevi గారి గురించి అలనాటి హీరోయిన్లు, నటీనటులు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి నటి సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. టాలీవుడ్లో అరవై తొమ్మిదేళ్ల వయసులో బాక్సాఫీస్ని దుమ్ము లేపేస్తున్న హీరో chiranjeevi గారు ఒక్కరే. chiranjeevi గారితో మళ్ళీ సినిమాలో నటించాలని ఉంది నాకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుహాసిని గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు ఈ విశ్వంభర సినిమాకి. విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మాతలు. సంక్రాంతి సందర్భంగా జనవరి పదిన ప్రేక్షకుల ముందరానుంది ఈ చిత్రం. అద్భుతమైన డ్రామా, విజువల్ ఎఫెక్ట్స్, భారీ పోరాటాల ఘట్టాలు మేళవింపుగా రూపొందుతున్న చిత్రం ఇది. megastar chiranjeevi గారు ఎంతో డైనమిక్గా కనిపిస్తారని సినీ వర్గాలు తెలిపాయి. ఈ చిత్రానికి సంగీతం ఎంఎం కీరవాణి, ఛాయాగ్రహణ Chota K Naidu, production design A S Prakash నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.